Hi friends, welcome back to Dharmavaram Tigers YouTube channel. ఈ రోజు అయితే నేను చేసే వృత్తిని మీకు చూపించడానికి అయితే ఇష్టపడుతున్నానండి. నేను నాయి బ్రాహ్మణ్ణి. నేను ఈ కుల వృత్తిని నమ్ముకొని పని చేసుకుంటూ ఖాళీ సమయంలో అయితే శుక్రవారం మంగళవారం పూట్ల టెంపుల్స్ వీడియోలు తీస్తూ ఉంటాను. హిస్టారికల్ ప్లేసెస్ అయితే చూపిస్తూ ఉంటాను. చరిత్ర కలిగిన దేవాలయాలు కూడా చూపిస్తూ ఉంటానండి. మీ ఊరు చుట్టుపక్కల ఎక్కడైనా కానీ ఇలాంటి దేవాలయాలు కానీ పురాతనమైనవి ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరికి తెలియజేయడం ఏమనగా ఈ దేవాలయాల హిస్టరీస్ ఎవరే కానీ చూపించడం లేదండి, నేనైతే చూపిస్తూ ఉన్నాను. మాకు బాగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి వీడియోస్ మా ఛానల్లో వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి, రెగ్యులర్ గా చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మరియు వేరే వారికి షేర్ చేస్తూ ఉండండి. వాట్సాప్ గ్రూపుల్లో కానీ ఏదైనా సరే మీరు వైరల్ చేస్తుంటే మా ఛానల్స్ వైరల్ అయిపోతూ ఉంటాయి. ప్రతి ఒక్కరూ గుర్తించండి. చూడండి, నేను కులవృత్తిని నమ్ముకొని ఈ పని చేసుకుంటూ ఖాళీ సమయంలో వీడియోలు చేస్తూ ఉంటాను. చూస్తున్నారు కదా, మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఎల్లవేళలా ఈ కులవృత్తిని నమ్ముకొని పని చేసుకుంటూ మీకు వీడియోలు చూపిస్తూ ఉన్నాను. చాలా కష్టం అండి వీడియోలు చేయడము. మీరు ఇది గుర్తించి కొత్త వారు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు మరింత మందికి షేర్ చేయండి. చూస్తున్నారు కదండి, నాయ బ్రాహ్మణ్ణి ఎంతో కష్టంగా వీడియోలు తీసుకుంటూ అక్కడికి వెళ్ళి నా ప్రయాణం అయితే పెట్రోల్ కూడా ఒక రూపాయి కూడా ఉండదు. అయినా కూడా ఈ పని చేసుకుంటూ నేను వీడియోలు చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. మీకోసమే, సబ్స్క్రైబర్స్ కోసం ఇన్ని దేవాలయాలు అయితే చూపిస్తుంటాను. మీ చుట్టుపక్కల ప్రాంతాలు ఏవైనా కానీ ఉన్నా కూడా మాకు తెలియజేయండి, అక్కడికి కూడా వచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. ఈ వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి, మరింత మందికి కూడా షేర్ చేయండి. ఎంతో కష్టంగా వీడియోలు చేస్తూ ఉంటామండి. Tata, bye bye, see you, next వీడియోలో కలుద్దాం. Please subscribe Dharmavaram Tigers. చాలా కష్టపడుతున్నామండి, ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయండి. ఇలాగే ఇంకా ఎన్నో ఎన్నో దేవాలయాలు అయితే చూపిస్తూ ఉంటాను. Tata, bye bye, see you, next వీడియోలో కలుద్దాం.